వీడు ఇంకా రాలేదు. ఆయనేమో సీరియస్గా ఉన్నాడు. దేవుడా, ఇప్పుడేం జరగబోతుందో తలుచుకుంటేనే భయంగా ఉంది.
నువ్వెందుకు బయట వెయిట్ చేస్తున్నావు? ఇక్కడి దాకా వచ్చినోడు ఇంట్లోకి రాడా?
అది కాదండి,
నువ్వు లోపలికి వెళ్ళు ఫస్ట్. రే, టైం రెండు అవుతుంది, అసలు టైమే తెలియలేదు. ఇప్పుడు మా ఇంటికి వెళ్తే ఇదే నా ఆఖరి రోజు అవుతుంది. అలా కొడతాడు మా డాడీ. పోనీ నైట్ మాతోనే ఉండు. ఇక్కడ అప్పుడు నైట్ అంతా ఎక్కడున్నావని ఇంకా కొడతాడు. రే, ఇంత పెద్దగా ఎదిగావు కానీ కొంచెం కూడా మెచ్యూరిటీ లేదు. ఇంట్లో వాళ్ళకు భయపడుతున్నావు. ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయాలి, లేదా ఎదురు తిరగాలి. నువ్వింకా చిన్నపిల్లోడివి కాదు. నువ్విచ్చే రియాక్షన్ని బట్టే ఇంట్లో వాళ్ళ రియాక్షన్ మారుతుంది. కరెక్ట్గా చెప్పావురా. సరే, ఈ నైట్ ఇక్కడే ఉంటాను. రేపు ఏదో ఒకటి చెప్పొచ్చులే. నేను పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళాలి. నేను పడుకుంటాను. వాడి సంగతి రేపు చూస్తాను. అమ్మా
నైట్ అంతా ఎక్కడున్నారా? కొంచెమైనా భయం అనేదే లేకుండా పోతుంది నీకు. వెనకేసుకొస్తున్నందుక నీకు మీ నాన్నే కరెక్ట్.
అమ్మా కొంచెం నా మాట వింటావా? మా ఫ్రెండ్ దగ్గర ఎవరూ లేరు. వాడిని హాస్పిటల్లో ఒక్కడిని వదిలి ఎలా వస్తాను? ఫోన్ చేసి చెప్దామంటే నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు రాగానే నేను ఇంటికి వచ్చేస్తాను.
నాకు తెలీదు, నువ్వే మీ నాన్నకు చెప్పు. నీ మీద చాలా సీరియస్గా ఉన్నాడు.
అవునా, సరేలే. ఇప్పుడు ఎలా? అమ్మ అంత భయపడుతుందంటే మ్యాటర్ సీరియస్గా ఉందని అర్థం. నేను ఇక్కడే ఉంటే నన్ను పిచ్చి పిచ్చిగా కొడతాడు. నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను. ఒక సిక్స్ మంత్స్ రాను. అప్పటికి నా మీద కోపం పోతుంది. నేను వాళ్ళ ఇంట్లో ఉన్న సంగతి ఎవ్వరికీ తెలియనివ్వను. హా, మంచి ఐడియా. బట్టలు సర్దుకొని డాడీ రాకముందే వెళ్ళిపోతాను. నువ్వేంట్రా ఇప్పుడొచ్చావు? రిక్కీ, మా డాడీ నా మీద చాలా కోపంగా ఉన్నాడు. ఖచ్చితంగా కొడతాడు. నాకు చాలా భయంగా ఉంది. అందుకే కొద్ది రోజులు మీ ఇంట్లో ఉంటాను. కొద్ది రోజులా? అంటే ఎన్ని రోజులు? అంటే ఒక నెల అనుకుంటున్నాను. ఏంటి నెల రోజులా? ఏం మాట్లాడుతున్నావు రియాన్ష్? ఏదో మా అమ్మ వాళ్ళు ఊళ్ళో ఎవరో చనిపోతే వెళ్ళారు కాబట్టి బయటికి వెళ్ళి పార్టీ చేసుకున్నాం. రోజు ఇలానే ఉంటుందని అనుకుంటున్నావా? మీ ఇంట్లో మీ నాన్నే సీరియస్గా ఉంటారు, కానీ మా ఇంట్లో మా అమ్మ నాన్న ఇద్దరూ డేంజరస్సే. అస్సలు కుదరదు. ఏదో ఒక రోజు అంటే పోనీలే అని ఊరుకుంటారు, కానీ వన్ మంత్ అంటే చాలా కష్టం. అవునా, సరేలే, నేను మా ఇంటికే వెళ్తాను.
ఎక్కడ వాడు? వచ్చాడా? రే రియాన్ష్,
ఒక్క నిమిషం నా మాట వినండి. వాళ్ళ ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయిందంట కదా, వాడి దగ్గర ఎవరూ లేకపోయేసరికి వీడున్నాడంట. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయిందంట, అందుకే కాల్ చేయలేదంట. వాడు మంచి పనే కదా చేశాడు. ఆపదలో ఉన్నవాడిని విడిచిపెట్టద్దు అని మీరే వాడికి నేర్పించారు. ఇప్పుడు వాడిని ఏమైనా అంటే మీరు చెప్పింది తప్పనే అనుకుంటాడు కదా.
ఇలా చెప్పేవాడిని మొద్దులా తయారు చేస్తున్నావు. పిలువు వాడిని. డాడీ, ఇది మొదటిసారి కాబట్టి ఒక్క దెబ్బతో సరిపెడుతున్నాను. మళ్ళీ ఇది రిపీట్ అయితే ఇంట్లో అడుగు కూడా పెట్టలేవు. ఒక రెస్పాన్సిబుల్ తీసుకునే ముందు రెస్పాన్సిబుల్గా ఉండటం నేర్చుకో. ఒక్క మాట మాకు ఇన్ఫార్మ్ చేయాలి కదా. ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యేదాకా ఇంట్లో వాళ్ళు గుర్తు రాలేదా? సారీ డాడీ, ఇంకెప్పుడు అలా చేయను. వెళ్ళు లోపలికి. అమ్మయ్యా, పోనీలే, ఒక పెద్ద సమస్య పోయింది. ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉండాలి. నాలుక లాగేస్తుంది, మందు కొట్టాలనుంది కానీ వద్దు. అబ్బా, మైండ్ అస్సలు పనిచేయట్లేదు. హా, కనీసం సిగరెట్ అయినా తాగొస్తాను.
ఎక్కడికి?
హా, టీ తాగొస్తానమ్మా.
నన్ను అడిగితే నేనే పెట్టిస్తా కదా.
వద్దు, నేను బయట తాగొస్తాను. అబ్బా, ఇప్పుడు కొంచెం రిలీఫ్గా ఉంది. రియాన్ష్, హాయ్ రా. ఏంటి టూ డేస్ నుంచి కాలేజ్కి రావట్లేదు? హా, ఏం లేదు, కొంచెం ఒంట్లో బాలేదు అందుకే. అవునా, సరే పద, అలా బార్ వరకు వెళ్దాం, నార్మల్ అవుతుంది. అబ్బా, కరెక్ట్ టైంకి అడుగుతున్నాడు. వెళ్ళాలనుంది కానీ భయమేస్తుంది. సరేలే, ఎలా జరగాలనుంటే అలా జరుగుతుంది. హలో, ఏం ఆలోచిస్తున్నా? డబ్బులు నేనే పెడతారా? పద. సరే. అబ్బా, ఇప్పుడు మనసు ప్రశాంతంగా ఉంది. ఇంకా జీవితంలో ఏం అవసరం లేదనిపిస్తుంది. రే, టైం ఎంత అవుతుంది? సిక్స్ అవుతుంది. అమ్మో, మా డాడీ వచ్చే టైం అయింది, నేను వెళ్తాను. రే, ఏం కాదు, కొద్దిసేపు ఉండు. లేదు, మళ్ళీ కలుద్దాం, నేను వెళ్తున్నాను. ఏంట్రా అర్జెంటుగా రమ్మని ఏం మాట్లాడకుండా అలా చూస్తున్నావు? విషయం ఏంటో చెప్పు. రే, నేను మీకోసం ఏం తెచ్చానో తెలుసా? ఏం తెచ్చావు? కొక్కైన్ రా, కొక్కైన్. ఏంటి, నీకెక్కడిది? ఎలాగోలా తెచ్చాలే, తీసుకో. భయమేస్తుందిరా. నేను భయపడుతూనే తీసుకున్నాను, కానీ తీసుకున్నాక ఉందిరా, అబ్బాబాబా, స్వర్గమే అనుకో. అవునా, సరే ఇలా ఇవ్వు.
రియాన్ష్, కాలేజ్ నుంచి ఎక్కడికి వెళ్ళావు? ఇప్పుడు వస్తున్నావు ఇంటికి?
ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళానమ్మా.
మళ్ళీ తాగొచ్చావా? నీకు అసలు కొంచెం కూడా బుద్ధి లేకుండా పోతుంది. నేను ఎంతని వెనకేసుకున్నాను నిన్ను, నా వల్ల కావట్లేదు.
ఏంటి మా అమ్మ మాటలు అస్సలు నాకు వినిపించట్లేదు. సరేలే అమ్మా, నేను వెళ్ళి పడుకుంటాను.
రియాన్, నీతో మాట్లాడాలి.
ఏంటో తొందరగా చెప్పమ్మా, తల నొప్పిగా ఉంది.
ఇంటి పెద్ద కొడుకువి, ఇంత కూడా సిగ్గు లేకుండా ఎలా ఉంటున్నా? కాలేజ్ సరిగా వెళ్ళట్లేదు, రోజుకొక వస్తువును అమ్మేస్తున్నా. ఇదంతా మీ డాడీకి తెలీదు. తెలిస్తే ఏం జరుగుతుందో తలుచుకుంటేనే నాకు వణుకు పుడుతుంది. రే నాన్న, నా మాట విను, ఇది మంచిది కాదు. చెడ్డ స్నేహం చివరికి నీకు చేదునే మిగులుస్తుంది. దుర్దినములు రాకముందే, ఇప్పుడు వీటి అందు నాకు సంతోషము లేదని నువ్వు చెప్పు సంవత్సరములు రాకముందే, తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తరువాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకునము. శరీర కార్యములు స్పష్టమైనవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, మితములు, అసూయలు, మత్తతులు, అలరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయవారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. చెడ్డ స్నేహాన్ని విడిచిపెట్టు, దేవుని వైపు తిరుగు. మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయిచు వత్తురేని నేను మీ మనవి ఆలకింతును. మీరు నన్ను వెతికిన ఎడల, పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు. నన్ను నేను మీకు కనపరుచుకొందును. ఇదే యెహోవా వాక్కు. నేను మిమ్మల్ని చెరలో నుండి రప్పించెదను.
సరే అమ్మా, ఇప్పటి నుంచి తాగను, నా ఫ్రెండ్స్తో కూడా కలవను, ప్రార్థన చేసుకుంటాను.
సరే నాన్న.
అది కాదురా, నాకు అసలు మైండ్ పనిచేయట్లేదు. ప్లీజ్ రా, నాకు ఎలాగైనా అరేంజ్ చేయి, ఎలాగోలా మనీ తీసుకొస్తాను.
ఆనా, స్కూల్ ఫీజు అడిగావు కదా, అమౌంట్ నీ రూమ్లో పెట్టాను చూడు. సరే అమ్మా.
బా, thank God, మొత్తానికి డబ్బులు దొరికాయి. చెల్లి ఫీజు తర్వాత చూసుకోవచ్చులే. ఆహా, ఎంత హాయిగా ఉంది.
రే అన్నయ్య, నా డబ్బులు తీసావా? అవి నా స్కూల్ ఫీజు కోసం డాడీ ఇచ్చాడు. నా అమౌంట్ నాకు ఇవ్వు ప్లీజ్ రా. అవి కట్టకపోతే నన్ను ఎగ్జామ్స్ రాయనివ్వరు.
ఎవరి పిల్ల భలే ఉంది.
రే, ఏం మాట్లాడుతున్నావు?
నన్నే కొడతావా?
ప్లీజ్ అనయ్య, కొట్టొద్దనయ్య, ప్లీజ్ అనయ్య. ఆనా, రియాన్, ఆనా, ఏమైంది? ఆ దెబ్బలేంటి? ఆనా?
ఏంటమ్మా అంతలా ఎవరు కొట్టారు? వాళ్ళసలు మనుషులేనా? ఇది పోలీస్ కేసు అవుతుంది.
డాక్టర్, నాకేం తెలీదు. నేను బయటికెళ్ళి వచ్చేసరికి నా కూతురు అలా దెబ్బలతో పడి ఉంది. తనకు మెలకు వచ్చాక నేను అడిగి తెలుసుకుంటాను. అప్పుడు నేనే పోలీస్ కేసు పెడతాను. ప్లీజ్ డాక్టర్, చిన్నపిల్ల, దాన్ని ఇబ్బంది పెట్టకండి.
సరే, ఫస్ట్ కనుక్కోండి.
ఇప్పుడు ఏం చేయాలి? ఆయనకు చెప్తే కంగారు పడతారు. వీడికి కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు.
పేషెంట్ ఆనా వాళ్ళ అమ్మగారు మీరేనా?
అవునండి, నేనే.
తనకు స్పృహ వచ్చింది, వెళ్ళి చూడండి.
ఆనా తల్లి, ఏమైంది? ఎవరు నిన్ను అంతలా కొట్టింది? అసలు ఏమైంది? ఎవరొచ్చారు ఇంటికి?